ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి గారితో మరి సినీ ప్రముఖులందరూ కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్లో చర్చకు కూర్చోవడం కూడా జరిగింది. మరి సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఇప్పుడైతే దిల్ రాజు గారు కొన్ని విషయాలైతే ఆసక్తికర విషయాలైతే వెల్లడించడం కూడా జరిగింది. తను ఏం చెప్పారంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలుగు ఇండస్ట్రీని, టాలీవుడ్ ఇండస్ట్రీని మరి ఏ రేంజ్ లో కూడా పాన్ ఇండియా లెవెల్లో తీసుకెళ్ళాలి, ఇంకా ఎలాంటి అంశాలు దృష్టిలో పెట్టుకుంటే బాగుంటది అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారితో ఈ రోజు అయితే సమావేశము నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో మాత్రము చర్చనీయాంశంగా మారిన విషయం ఏంటి అంటే, అందరూ కూడా రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులందరూ కూడా ఈ రోజు చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు అనే అంశాలపైన మాత్రము చాలా ఉత్కంఠంగా ఎదురు చూశారు. కానీ విషయం ఏంటంటే ఈ రోజు చిరంజీవి గారు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారితో భేటీ అవ్వలేదు, తను పాల్గొనలేదు ఈ సమావేశంలో. కారణం ఏంటి అని అంటే తను ఇక్కడ లేనట్టుగా తెలుస్తుంది, హైదరాబాద్ లో లేరు, తను అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉండడం వల్ల ఈ రోజు ఇక్కడికి సమావేశంలో పాల్గొనడం జరగలేదు అని చెప్పేసి కూడా తెలుస్తున్న విషయాలు. ఇక్కడ దర్శకులు చాలా మంది, త్రివిక్రమ్ శ్రీనివాస్, అలాగే బోయపాటి సీను, రాఘవేంద్రరావు గారు, అలాగే బాబీ, చాలా మంది కూడా దర్శకులు, అలాగే నటీనటులు కూడా, హీరోలు కూడా, నాగార్జున, నల్లవేణు, వీళ్ళందరూ కూడా చాలా మంది రావడం జరిగింది ఇక్కడికైతే. తను రానా, దగ్గుబాటి రానా, నితిన్ వీళ్ళంతా కూడా రావడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా సమావేశం అయ్యారు. కాకపోతే ఆ అంశం ఏంటంటే ఈ రోజు సినిమా థియేటర్లో, సంధ్య థియేటర్లో జరిగిన సంఘటనే, పుష్ప 2 సినిమా రిలీజ్ కు ఆ సందర్భంగా జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సినీ ప్రముఖులకు కండిషన్లు పెట్టారు. డ్రగ్స్ నియంత్రణ కోసము సినీ ప్రముఖులైతే ఖచ్చితంగా వాళ్ళ పాత్ర నియంత్రించడంలో చాలా కీలకంగా కూడా వ్యవహరించాలి, మా ప్రభుత్వానికి సహకరించాలి అని చెప్పినట్టుగా తెలుస్తుంది. అంతేకాదు బెనిఫిట్ షోలు అయితే ప్రస్తుతానికి రద్దు, టికెట్ల పైననైతే అమౌంట్ అనేది కూడా పెంచము, ఛార్జెస్ పెంచము అని చెప్పేసి కూడా, పెంచేది లేదు అని కూడా కఠినంగా చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. మరి బెనిఫిట్ షోలు అంటే గట్టిగా మొత్తానికే బంద్ అని కాదు, ప్రస్తుతం అయితే బెనిఫిట్ షోలు అనేటివి లేవు అని తేల్చి చెప్పేసినట్టుగా తెలుస్తుంది. కానీ ప్రభుత్వానికి చిత్ర పరిశ్రమ అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు అందించాలి. అందులో మహిళా భద్రతకు సంబంధించి కూడా మరి సినీ ప్రముఖులైతే చాలా వాళ్ళ కీలక పాత్రను పోషించాలి. అదే కాకుండా సినిమా థియేటర్లో ఆడేటప్పుడు ప్రారంభం కావడానికి ముందు మాత్రము డ్రగ్స్ నియంత్రణకు సంబంధించి, మహిళా భద్రతకు సంబంధించిన యాడ్స్ ను సినీ ప్రముఖులైతే చేయాల్సిందిగా కూడా కోరుతున్నామని చెప్పేసి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పుడైతే ఇవి అన్ని కూడా ఈ సమావేశంలో ఇవన్నీ కూడా కీలకమైన అంశాలను ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. కానీ సినీ ప్రముఖులు మరి వాళ్ళ చిత్ర పరిశ్రమను ముందుకు కొనసాగించుకోవడానికి, అలాగే పాన్ ఇండియా లెవెల్లో అంటే రాష్ట్ర ప్రపంచ లెవెల్లో తీసుకెళ్లడానికి కూడా వాళ్ళు అడగడంతో కూడా మరి ఆ వీటిపైన కూడా మరి రెండో సమావేశం కూడా పెట్టబోతున్నారు అతి త్వరలో. ఆ రెండో సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం అంశాలు వెల్లడించబోతున్నారు, మరి సినీ ప్రముఖులు అడిగినట్టుగానే వాళ్ళు బెనిఫిట్ షోలకు కానీ ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ టాలీవుడ్ సినిమాని ఒక లెవెల్లో ఉంచడానికి కృషి చేస్తున్నారా, లేకపోతే ఇక్కడ నుంచి ఆంధ్ర వాళ్ళు సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఆంధ్రాకి అక్కడికి పంపించి ఇక్కడ తెలంగాణ ఇండస్ట్రీని మరి డెవలప్ చేయబోతున్నారా అనే అంశాల మీద కూడా చర్చ రెండవ సమావేశంలో జరగబోతుంది. దిల్ రాజు గారు అయితే ఒకటే చెప్పడం జరిగింది. ఎందుకంటే నాకు టిఎఫ్డిఏ చైర్మన్ గా నాకు అధికారాన్ని అప్పచెప్పడంతో కూడా నేను అన్ని విషయాలలో కూడా ప్రభుత్వంతో సమావేశం జరిపించాను ఈ రోజు. అందుకు నాకు చెప్పడం జరిగింది, ప్రభుత్వ సహాయ సహకారాలు అయితే చిత్ర పరిశ్రమకు అన్ని విధాలుగా కూడా అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు చెప్పడం జరిగింది. కాకపోతే వాళ్ళు పెట్టిన అంశాలపై కూడా మేము కూడా మా సహాయక సహకారాలను పూర్తిగా అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. కానీ అల్లు అర్జున్ కేసు విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం అని అడిగితే దిల్ రాజు గారు ఏమీ చెప్పలేదు. ఇంకొకటి బెనిఫిట్ షోలు మరి ఉన్నాయా, తీసేశారా అంటే కూడా అది చిన్న విషయం అని దిల్ రాజు గారు చెప్పడం జరిగింది. బెనిఫిట్ షోల విషయము, టికెట్ల పెంపు విషయము, సంక్రాంతికి ఏ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి ఇది కాదు మ్యాటరు. సినిమా ప్రపంచాన్ని ఎంతవరకు ఏ స్థాయిలో గొప్ప స్థాయికి తీసుకెళ్లడానికి ఏం చేయాలని ప్రభుత్వంతో మేము చర్చలు జరిపించాం కాబట్టి అదే ఇప్పుడు అంశాలని చెప్పేసి కూడా మరి దిల్ రాజు గారు చెప్పారు. మరి రెండో సమావేశంలో మరి ప్రభుత్వము, చిత్ర పరిశ్రమ ఇద్దరు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, చిత్ర పరిశ్రమకు ప్రభుత్వ సేవలు ఎలా ప్రభుత్వ సహకారాలు ఎలా ఉండబోతున్నాయి, చిత్ర పరిశ్రమ సేవలు మరి ప్రభుత్వానికి ఎలా అందించబోతుంది అనేది కూడా మనం ఎదురు చూడాల్సి ఉంది. అంతేకాదు మొత్తానికైతే మరి అల్లు అర్జున్ కేసు ఇంతటితో క్లోజ్ చేశారనుకోవచ్చా, లేకపోతే ఇంకా మరి అది కొనసాగించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా అనే దాని మీద మరి ఒక అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి. అదే కాకుండా ఒక చర్చనీయాంశంగా కూడా మారింది అది. ఎందుకంటే ఎలాంటి క్లుప్తమైన వివరణ లేకపోవడంతో, ఎందుకంటే 2 కోట్లు చిత్ర పరిశ్రమ ఈ రోజున రేవతి మృతికి సంబంధించి ఆ కుటుంబ సభ్యులకైతే అందించడం కూడా జరిగింది. మరి ఇంతటితో మరి అందించిన నెక్స్ట్ డేనే మరి ఇక్కడ సమావేశం కంట్రోల్ కమాండ్ సెంటర్లో సమావేశం నిర్వహించడానికి గల కారణాలు ఏంటి అంటే ఇంత అతి త్వరలోనే, అంటే ఇంత తొందరగా సమావేశానికి ప్రభుత్వం ఎందుకు పిలుపునిచ్చింది మరి చిత్ర పరిశ్రమకు అనే కోణంలో కూడా చర్చనీయాంశంగా కూడా చాలా మంది నెటిజన్లు అయితే సోషల్ మీడియాలో రకరకాల ట్వీట్ పోస్టులను కూడా పెడుతున్నారు. అంతేకాదు మరి ఇప్పుడు ఇంకా ఏది తెలియలేదు కాబట్టి ఇంతటితో మరి అల్లు అర్జున్ కేసును ముగించబోతుంది ప్రభుత్వము అని చెప్పేసి కూడా మరి మనకైతే వ్యాఖ్యలు వినబడుతూనే ఉన్నాయి. ఆల్రెడీ సోషల్ మీడియాలో కూడా మొత్తం కూడా కామెంట్ల రూపంలో హల్చల్ చేస్తూనే ఉన్నాయి కూడా. అదైతే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే డబ్బులు ముట్టాయి కాబట్టి ప్రభుత్వానికి కూడా డీల్ కుదుర్చుకుంటుంది అనే విధంగా కూడా అనుమానాలు అయితే రేకెత్తిస్తున్నాయి. కెమెరామెన్ ఫిరోజ్తో Nirmala, Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.